నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఐదు రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల మూడు వందల ఎనభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై మూడు దినార్ల ఎనిమిది వందల తొంభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై ఏడు దినార్ల ఏడు వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఒక దినారు ఆరు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఐదు దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల ముప్పై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి అయితే ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి ఒక పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఐదు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు చెప్పారు ఇవన్న ఈ రోజుకు కువైట్ లో ఉన్న దిన రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్